Power star Bheemla Nayak గా కిక్కిచ్చిన, మరోలా మైండ్ బ్లాంక్ చేసిన, ఓజీగా తెచ్చిన పూనకాలే వేరే లెవెల్. పొలిటికల్ గా బిజీ అయ్యాడు. ఒకప్పటి పవన్ ఇక లేడు అన్నారు. అలాంటి టైంలో ఓజాస్ గంభీరగా బాక్సాఫీస్ ని షేక్ చేశాడు. ఖుషీ టైం పీరియడ్ లో బద్రీ జమానాలో పవన్ ని మరిన్ని రెట్లు ఎలివేట్ చేసి చూపించింది ఒరిజినల్ గ్యాంగ్స్టర్ మూవీ. కట్ చేస్తే దానికి పదులు కాదు వందల రెట్లు సినిమా చూపించబోతోంది కొత్త కాంబినేషన్. లోకేష్ డైరెక్షన్ లో సినిమా చేయాలి అనేది ఎన్టీఆర్, రామ్ చరణ్, బన్నీ కల. ఏదో కూలీ డిజాస్టర్ అయి తన ఫేట్ డౌట్ లో పడింది. లేదంటే కంటెంట్ పడాల్సింది పడితే లోకేష్ సినిమా సెన్సేషన్ చేస్తుంది. అలాంటి డైరెక్టర్ ఇప్పుడు వెంటపడి మరీ పవన్తో సినిమా చేయబోతున్నాడా? అంతా తన వెంట పడుతుంటే తనెందుకు పవర్ స్టార్ కోసం క్యూ కట్టాడు? మొన్నటి వరకు రూమర్ అనుకున్నదే నిజం కాబోతోంది. దానివల్లే సురేందర్ రెడ్డితో పాటు ఓజీ డైరెక్టర్ సుజీత్ కూడా వెయిటింగ్ లిస్ట్లో ఉండిపోవాల్సి వస్తోందా? Take a look.
O G cinema వచ్చి క్రియేట్ చేసిన రచ్చకి పవర్ స్టార్ ఫ్యాన్స్ ఫుల్ ఫిదా అయ్యారు. చాలా కాలం తర్వాత పవన్ కళ్యాణ్ని తమకు నచ్చిన విధంగా హై వోల్టేజ్ క్యారెక్టర్లో చూశారు. కట్ చేస్తే దాన్ని మించేలా ఉస్తాద్ భగత్ సింగ్ మూవీ ఉంటుందని హరీష్ శంకర్ కాస్త హడావిడి చేశాడు. డెఫినెట్గా గబ్బర్ సింగ్ కాంబినేషన్ కాబట్టి పవన్ ఫ్యాన్ మేకింగ్లో సినిమా ఎలా ఉంటుందో ఒకసారి ప్రూవ్ అయింది కాబట్టి డెఫినెట్గా ఉస్తాద్ భగత్ సింగ్ ఊరమాస్కం యాక్షన్ డ్రామాగా దుమ్ము దులిపే ఛాన్స్ ఉంది. కానీ ఇక్కడ మ్యాటర్ అది కాదు. తమిళ డైరెక్టర్ లోకేష్ కనకరాజ్ మేకింగ్లో పవన్ మూవీ ఇక మీదట ఏమాత్రం రూమర్ కాదు, దిక్కుమాలిన ప్రచారము కాదు. లోకేష్ కనకరాజ్ కూలీ ఫ్లాప్ అయ్యాక తన గ్రాఫ్ మొత్తానికి అట్టడుక్కి పడిపోయింది కావచ్చు. కానీ ఖైదీ, లియో, విక్రమ్ చూసిన ఎవరికైనా తన మేకింగ్ ఏ లెవెలో తెలుసు. కొన్నిసార్లు కథ కథనం పరంగా సినిమాలు మిస్ఫైర్ అవ్వచ్చు. అదే ఫైర్ ఉన్న కంటెంట్ పడితే లోకేష్ కనకరాజ్ పాన్ ఇండియానే షేక్ చేసే రేంజ్ ఉన్న దర్శకుడు. అలాంటి తనకి పవర్ ప్లాంట్ లాంటి పవర్ స్టార్ తోడైతే యూత్ కమ్ మాస్లో పూనకాలే. అదే ఇప్పుడు జరగబోతోంది. అసలు సినిమాలు చేస్తాడా, పూర్తిగా ఆపేస్తాడా అని కంగారు పడిన పవన్ ఫ్యాన్స్కి కనీసం ఓజీ వచ్చిందన్న సంతోషం దక్కింది. ఉస్తాద్ భగత్ సింగ్ రాబోతుందన్న పులకరింత కనిపిస్తోంది. ఇలాంటి టైంలో పవన్ మరో మూవీ చేయటమే మహాభాగ్యం. అదే ఓజీ సీక్వెల్ ఓజీటీ అనుకుంటున్నారు. సురేందర్ రెడ్డి ప్రాజెక్ట్ కూడా పట్టాలెక్కొచ్చని ప్రచారం చేశారు. అయితే ఓజీ టూ ఎలాగో ఉంటుంది. అదే కాకుండా మరో ప్రాజెక్ట్ లోకేష్ కనకరాజ్తోనే అయితే ఆ కాంబినేషన్కి పాన్ ఇండియా షేక్ అవ్వాల్సిందే. అదే ఇప్పుడు జరగబోతోంది. నిజానికి బన్నీ, ప్రభాస్తో పాటు చాలామంది హీరోలు లోకేష్ కోసం వెయిటింగ్లో ఉన్నారు. అలాంటి టైంలో లోకేష్ వచ్చి పవన్ని కలవటం వల్లే నిన్నటి వరకు ప్రచారంగానే మిగిలిన న్యూస్ ఇప్పుడు కన్ఫర్మ్ అయింది. న్యూ ఇయర్ సందర్భంగా ఈ కాంబినేషన్ తాలూకా అనౌన్స్మెంట్ వచ్చే ఛాన్స్ కనిపిస్తోంది.